భగభగ మండే మంటలు సైతం ఆయన విశ్వాసాన్ని ఆర్పలేకపోయాయి. ఆ వ్యక్తి ఎవరో మీకు తెలుసా? పరిశుద్ధ పాలీకార్ప్ గారు. క్రీస్తు శకం 69 నుండి 155 మధ్యకాలంలో ఈయన జీవించారు. స్ముర్న సంఘం యొక్క పెద్దలుగా వ్యవహరించిన వారిలో ఈయన ప్రథముడు. అలాగే మొదటి శతాబ్దపు క్రైస్తవంలో ఈయన ఎంతో ముఖ్యమైన వ్యక్తి, ఎందుకంటే ఈయన అపోస్తలుడైన యోహాను గారి యొక్క శిష్యుడు. యోహాను గారి ద్వారానే పాలీకార్ప్ గారు స్ముర్న సంఘ పెద్దగా అభిషేకించబడ్డారు.
ఈయన అపోస్తలుల కాలం నుండి తరువాతి క్రైస్తవ తరానికి విశ్వాసాన్ని అందించడంలో ముఖ్యమైన వ్యక్తి. పాలీకార్ప్ గారు సుమారు 86 సంవత్సరాలు జీవించిన తరువాత మరణించారు. ఈ సుదీర్ఘ జీవితంలో ఆయన సుమారు 6 దశాబ్దాల పాటు స్ముర్న సంఘానికి నాయకత్వం వహించారు. ఆయన ప్రారంభ క్రైస్తవ సమాజంలో ఒక ముఖ్యమైన నాయకుడిగా, సువార్త బోధకుడిగా మరియు విశ్వాస రక్షకుడిగా గుర్తింపు పొందారు. ఆయన రాసిన రచనలలో ఫిలిపియన్స్కు రాసిన పత్రిక మాత్రమే నేటికీ అందుబాటులో ఉంది. ఆయన చివరి వరకు క్రీస్తు పట్ల తన విశ్వాసాన్ని కాపాడుకున్నారు. ఇది తోటి క్రైస్తవులకు ఒక ఉదాహరణగా నిలిచింది. క్రీస్తు శకం 155లో పాలీకార్ప్ గారిని రోమన్ అధికారులు అరెస్టు చేశారు.
ఆయనను రోమన్ చక్రవర్తికి పూజలు చేయమని మరియు క్రీస్తును తిరస్కరించమని బలవంతం చేశారు.
అప్పుడు ఆయన, 86 సంవత్సరాలు నేను యేసుని సేవించాను. ఆయన నాకు ఎప్పుడూ ఎలాంటి అన్యాయం చేయలేదు. నన్ను రక్షించిన నా రాజును నేను ఇప్పుడు ఎలా దూషించగలను అని సమాధానమిచ్చారు. రాజు మాటను తిరస్కరించినందుకు ఆయనను సజీవ దహనం చేయాలని ఆదేశించారు. కాని మంటలు ఆయన శరీరాన్ని కాల్చలేకపోయాయి. అందుకు ఒక సైనికుడు ఆయనను కత్తితో పొడిచి చంపాడు. ఈ విధంగా ఆయన క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు.
పాలీకార్ప్ గారి జీవితం ప్రారంభ క్రైస్తవ సంఘ చరిత్రలో ఒక మరుపురాని గాథగా అలాగే నాయకత్వం మరియు విశ్వాసం యొక్క చిహ్నంగా నిలిచింది.
క్రీస్తు కొరకు మీరు కూడా ఇటువంటి జీవితం జీవించాలని అనుకుంటే ఆమెన్ అని టైప్ చేసి దేవునికి స్తోత్రం అని కమెంట్ చేయండి.